Hi brother, my name is Shyam from Bhimavaram.
Yes brother.
Sir, అది రాజ్ ప్రకాష్ పాల్ గారు ఈ మధ్యన ఆంధ్ర క్రైస్తవ కీర్తనల మీద చేసిన కామెంట్స్ కి చాలా ఎక్కువ మంది రెస్పాండ్ అవ్వి ఆ కీర్తనలు చాలా ప్రొటెస్ట్ చేశారు. దానికి అనుకూలంగా మాట్లాడి ఆయన్ని ఎగ్నిస్ట్ గా మాట్లాడారు. అయితే సేమ్ రాజ్ ప్రకాష్ పాల్ గారు బైబిల్ కి వ్యతిరేకంగా బైబిల్ చాలా కలిపేశారు, చెరిపేశారు అన్నప్పుడు ఎవరో ఎక్కువ రెస్పాండ్ అవ్వలేదు. అండ్ అదేంటంటే చాలా మంది ఇలాగా అబద్ధంగా బోధ చేసే వాళ్ళ పట్ల ఎలా ఉంటున్నారంటే, మనం తీర్పు తీర్చకూడదు, మనం విమర్శించకూడదు అంటున్నారు. అంటే అబద్ధ బోధని అబద్ధ బోధని ఆ వ్యక్తితో గాని లేదా ఇతరుల దగ్గర గాని పంచుకోవడం విమర్శించడమా, దూషించడమా, లేదా సత్యాన్ని చెప్పడమా? అది రెండాట్ల మీద నాకు కొంచెం అవగాహన కల్పిస్తారని.
ఎస్, అంటే యాక్చువల్లీ అది నాకు కూడా చాలా వింతగా అనిపించిన విషయమే. ఎందుకంటే ఆయన బైబిల్ మీద దాడి చేస్తూ మాట్లాడినప్పుడు బైబిల్ యొక్క ప్రామాణికతను పూర్తిగా ప్రశ్నార్థకంగా చేస్తూ ఆయన చాలా వ్యతిరేక వ్యాఖ్యలు చేసినప్పుడు బైబిల్కి క్రైస్తవులు అందరూ కూడా చాలా వరకు ఎవరు స్పందించలేదు దానికి. నేను ఇంకా ఒకళ్ళిద్దరు అలా ఎక్కడో అక్కడక్కడ స్పందించినట్టుగా కనబడింది. కానీ ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు అంత ప్రొటెస్ట్ ఎందుకో నాకు అర్థం కాలేదు. అంటే వీళ్ళు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పైన క్రైస్తవ జీవితాలని కట్టుకుంటున్నారా బైబిల్ పైన కాకుండా అనేది చాలా వింతగా అనిపించినటువంటి విషయం నాకు కూడా. అంటే ఎక్కడ తప్పుందో అక్కడ తప్పని ఖండించడం నేర్చుకుంటే మంచిది క్రైస్తవులు ఇప్పటికైనా. ఇప్పుడు వాక్యానికి వ్యతిరేకంగా ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు తీర్పు తీర్చకూడదు కాబట్టి సైలెంట్గా ఉన్నారా? అసలు ఏమైనా అర్థం ఉందా దాంట్లో? అంటే వాక్యం విషయంలో మనం నిలబడకపోతే ఇంక దేని విషయంలో నిలబడాలి? తీర్పు తీర్చకూడదన్న ఆజ్ఞలో ఉన్నటువంటి లిమిటేషన్స్ ఎందుకు తెలియదు జనాలకి? ఒకవేళ నిజంగా దానికి కట్టుబడి ఉంటే మరి ఇప్పుడు కీర్తనలకు వ్యతిరేకంగా ఆయన మాట్లాడినప్పుడు, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఎందుకు స్పందిస్తున్నారు? అంటే వీళ్ళు వీళ్ళ ట్రెడిషన్స్ని, వాటికి సంబంధించినటువంటి వనరుల్ని ఎక్కువగా గౌరవిస్తున్నారు, కానీ బైబిల్కి వాళ్ళ జీవితంలో స్థానం లేదు అని చెప్పకనే చెప్తున్నారు చాలామంది క్రైస్తవులు ఈరోజు. అది కాకపోతే ఈరోజు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకు వ్యతిరేకంగా ఆయన మాట్లాడినటువంటి సందర్భంలో మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడైనా స్టేట్మెంట్ ఇష్యూ చేయండి, ఈయన బైబిల్కి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి దుర్బోధకుడు, ఎవరు రాజ్ ప్రకాష్ పాల్ని ఫాలో అవ్వకండి అన్నటువంటి స్టేట్మెంట్ ఇచ్చే సాహసం చేయమనండి ఎవరినైనా. ఈరోజు కూడా ఎందుకు చేయట్లేదు? భయమా? అంటే చాలా మందిని కోల్పోతాము, రాజ్ ప్రకాష్ పాల్కి ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు కాబట్టి మనం అట్లా మాట్లాడితే చాలా మందిని నష్టపోతామన్న భయమా? అది ఏంటో అర్థం కావట్లేదు. అది ఆ వైఖరి ఏంటో తెలియదు అసలు క్రైస్తవుల్లో చాలా మందిలో ఉన్నటువంటి వైఖరి ఏంటో తెలియదు. కానీ ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో సినిమా పాటల ట్యూన్స్ చాలా వరకు ఉన్నాయి అంటే చాలా వరకు ఉన్నాయి. అంటే అదే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో మాత్రమే కాదు, హోసన్న పాటల్లో ఉన్నాయి ఫిల్మీ ట్యూన్స్, అట్లాగే సీయోను గీతాల్లో ఉన్నాయి ఫిల్మీ ట్యూన్స్.
సో అది లేదని ఎవరు అనడానికి లేదు. ఎవరు చెప్పగలరు లేవని? అసలే లేవా? ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో సినిమా ట్యూన్స్ లేవా? ఉన్నాయి. సో అది ఉంది అని చెప్పడము పెద్ద ఇష్యూ ఏం కాదు కదా. దాన్ని ఖండించడానికి ఒక వీడియో చేసి దానికి ఏదో ప్రొటెస్ట్లు చేసి దానికి వ్యతిరేకంగా నిలబడినటువంటి వాళ్ళు బైబిల్ కోసం నిలబడితే ఎంత బాగుండేది. That's genuine concern actually. చాలా అంటే నేను అట్లీస్ట్ ఒక 2-3 సాంగ్స్ ఇప్పుడు నాకు గుర్తొస్తున్నాయి డెఫినెట్లీ సినీ ట్యూన్స్ ఉన్నటువంటి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు. ప్రార్థన వినడి పావనుడా ఫర్ ఎగ్జాంపుల్. ప్రార్థన వినడి పావనుడా మిటి మిటి బాతో సే బచనా జరా. ఆ పాట మీరు సెర్చ్ చేసి చూడండి, పూర్తిగా అట్లాగే ఉంటుంది. క్రీస్తే సర్వాధికారి ఏ రాత్ ఏ ఫిజాయే, అది సెర్చ్ చేయండి మీరు, సేమ్ అట్లాగే ట్యూన్ ఉంటుంది మొత్తం సాంగ్ అంతా కూడా. అట్లాంటి చాలా పాటలు ఉన్నాయి. లేదని ఎవరు చెప్పగలుగుతారు? ఉన్నది ఉంది అని చెప్పినందుకు మీకు రోషం వచ్చింది, కానీ బైబిల్కి వ్యతిరేకంగా లేనిపోని వాదనలు చేసినప్పుడు రోషం రాలేదు ఎవరికి కూడా. So very unfortunate thing. So good observation from brother Shyam, appreciate that.
Thank you brother. Thank you.